ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామన మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ను ఆధారం చేసుకొని కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని అనుసరించి అంచె దినముల్లో ఉన్నటువంటి మనము, చివరి దినాలలో ఉన్నటువంటి మనము దేవుని కొరకు ఏ విధంగా మనం జీవించాలా, ఈ విషయంలో మనం ఏం చేస్తున్నాము అంటే మనకు బైబిల్లో రాయబడిన యొక్క దేవుని బిడ్డలను గురించి, వారి యొక్క ఆరంభము, వారి పరిస్థితులు, దేవుని దగ్గర వారు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారు, ఎవరు జీవించలేకపోతే ఏం జరిగింది, ఏంటి అంటే సంగతులను గురించి మనం తలపోస్తూ మనము ఏ విధంగా జీవించాలి చివరి దినాలలో, ఈ యొక్క అంచె దినాల్లో అటువంటి యొక్క భాగాన్ని అనుసరించి ఈ తలంపుతో ప్రభునామం ముందుకు వెళుతున్నాం. కాబట్టి మా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ దినమున కూడా మన యొక్క బైబిల్ పఠనం గురించిన విషయం ఏమిటంటే దానియేలు గ్రంథము 9వ అధ్యాయములో మొదటి 10 వచనాల్లో ఉన్నటువంటి యొక్క భాగాన్ని ఒకసారి క్లుప్తంగా మనము ధ్యానిస్తాం. గమనించండి. 9వ అధ్యాయం మొదటి వచనము, మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీల పైన రాజాయను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమున దానియేలును నేను యెహోవా తన ప్రవక్త అయిన యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుతున్నవని గ్రంథం వలన గ్రహించి తిని. గమనించండి, మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడు అంటే యొక్క దర్యావేషు. నేను ఇప్పుడు ఈ దర్యావేషు గారి గురించి చెప్పడం మనకు సమయం సరిపోదు. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు అట్లా నేను ఉదాహరణగా కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను, మీరు తర్వాత ధ్యానించండి, తలంచుకోండి. ఎవరి కాలము అంటే దర్యావేషు గారి యొక్క కాలం, దర్యావేషు రాజు. ఎవరి దర్యావేషు అంటే అహష్వేరోషు యొక్క కుమారుడు అంటే యొక్క దర్యావేషు. బైబిల్లో కొంతమంది దర్యావేషులు ఉన్నారు. ఇతను ఎవరు అనంటే అహష్వేరోషు. ఎవరి అహష్వేరోషు అనంటే చాలాసార్లు మనకు ఎస్తేరు గ్రంథంలో కూడా అహష్వేరోషు కనబడతాడు. అట్లనే దర్యావేషు అనేటువంటి విషయాల్లో కొంతమంది బైబిల్లో దర్యావేషు రాజులు, దర్యావేషులు ఉన్నట్లు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను, గమనించండి. ఇదే మనం చదువుకున్నటువంటి ఈ గ్రంథ దానియేలు గ్రంథంలోనే 5వ అధ్యాయం 31వ వచనంలో మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరాల వాడై సింహాసనకి ఎక్కినాడు దర్యావేషు. ఒకవేళ ఈ దర్యావేషు మరి ఇది అహష్వేరోషు కుమారుడు అని ఇక్కడ రాయబడింది. అక్కడేమో మాదీయుడు ఏంటంటే దర్యావేషు అని రాయబడింది. మరొక దర్యావేషు ఎవరు అని అంటే గమనించండి, ఎజ్రా గ్రంథము 5వ అధ్యాయంలో దర్యావేషు ఉంటాడు.
ఆ దర్యావేషు గారు ఏం చేసినారంటే దేవుని మందిరము ఎజ్రా కాలంలో కోరేషు గారి యొక్క ఆర్డర్ ప్రకారము దేవుని మందిరాన్ని కట్టేటప్పుడు ఆ మధ్యలో వచ్చినటువంటి యొక్క రాజు వీళ్ళు చేసినటువంటి అబద్ధాలను బట్టి లేక లంచం ఇచ్చి దేవుని మందిరము కట్టొద్దని చెప్పేసినటువంటి యొక్క ఉద్దేశపూర్వకంగా ఆటంకపరచబడింది. ఆ తర్వాత దర్యావేషు రాజు గారు వచ్చిన తర్వాత తిరిగి దర్యావేషు గారి యొక్క ఇచ్చిన ఆర్డర్ ప్రకారము దేవుని మందిరము మరలా ఆగిన పని ప్రారంభించబడింది. ఇది ఎజ్రా గ్రంథము 5వ అధ్యాయంలో ఉంటది. తర్వాత ఇంకొక దర్యావేషు ఎవరు అని అంటే పారసీకుల్లో మరి ఒక దర్యావేషు ఉన్నాడు. నెహెమ్యా గ్రంథము 12వ అధ్యాయము 22లో మీరు చూడగలరు. ఇట్లా దర్యావేషులు ఉన్నారు. సరే, ఇప్పుడు నేను దర్యావేషు రాజుల గురించి చెప్పడం కాదు, కానీ తలంపు ఏంటంటే దర్యావేషు గారి యొక్క కాలంలో అప్పటికి దేవుడు యిర్మీయా గారి ద్వారా సెలవిచ్చినటువంటి సంవత్సరాలు 70 సంవత్సరముల యొక్క కాలము ఏమైందంట, పూర్తయింది. ఏంటి 70 సంవత్సరాల యొక్క కాలము అంటే దేవుని యొక్క మందిరము, యెరూషలేము యొక్క మందిరము పాడుగా ఉండవలసిన యొక్క పరిస్థితులు ఏర్పడినాయి. ఎందుకంటే దేవుని దాసులు ఈ మాటలు చదివినటువంటి విషయాలలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఈ అధ్యాయంలో ఈ వచనాల తర్వాత మీరు చదువుకోండి. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మేము 5వ వచనం, మేమైతే నీ దాసులకు నీ ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదా దేశమందున్న జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింపలే. దేవుడు తన యొక్క జనుల విషయంలో కటాక్షం కలిగి దేవుడు వారికి చెప్తున్నటువంటి సందర్భాలు దేవుని దాసుల యొక్క మాటను వినలేదు. 6, 7 వచనాలు మనకు కనబడతా ఉంటుంది. కాబట్టి వాళ్ళు వినని కారణాన్ని బట్టి ఇప్పుడు ఏమైందంటే దేవుడు వారిని బబులోను యొక్క చెరకు అప్పగించబడినటువంటి యొక్క పరిస్థితులు. ఇవన్నీ నేను మీకు క్లుప్తం కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను. కొన్ని విషయాలు అట్లా నేను చెప్తాను. 36 అధ్యాయము రెండవ దినవృత్తాంతముల గ్రంథము 36 అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 36 అధ్యాయము 21వ వచనం, 30 యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేర్చుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించను. దేశము పాడుగానున్న 70 సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించను. గమనించండి. ఈ కింద చదివితే 22లో పారసీక దేశం రాజైన కోరేషు. ఇది ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయంలో కూడా ఈ విషయాలు కోరేషు గారి యొక్క కాలం రాయబడి ఉంటది. సరే, ఇప్పుడు ఏమైంది? 70 సంవత్సరాల యొక్క యిర్మీయా గారి ద్వారా చెప్పినటువంటి యొక్క మాట ఇంకా కూడా చెప్పినాడు. యిర్మీయా గ్రంథము 25, 11, 12, యిర్మీయా గ్రంథము 29:10లో కూడా చెప్పినాడు. కాబట్టి ఈ విషయం గ్రంథంలో రాయబడినటువంటి విషయం గమనించండి. ఇక్కడ దానియేలు గారు దేవుని యొక్క నిరీక్షణ గల, దేవుని యందు నిరీక్షణ కలిగినటువంటి యొక్క వ్యక్తులు వారు. తాను ఒక గొప్ప ఉన్నతమైనటువంటి యొక్క స్థానంలో ఉన్నాడు, ఒక మంచి పెద్ద హోదాలో ఉన్నా కూడా వారి యొక్క దృష్టి దేని మీద ఉంది అని అంటే దేవుని మందిరం మీద, దేవుని యొక్క పట్టణం రాజ్యం మీద, దేవుని వైపు, దేవుని యొక్క సింహాసనం వైపు వారి దృష్టి ఉంది. రాజుగా ఉన్నంత మాత్రాన లేక అధికారులుగా ఉన్నంత మాత్రాన దేవుని విషయాలను మర్చిపోలే. మనం ఈ రోజుల్లో ఏదైనా పదవి దొరికితే, ఏదైనా విషయాలు దొరికితే దేవుడు ఏది విషయంలో ఉన్నాడో దాన్ని మర్చిపోతాం. దేవుని కార్యాల విషయం కూడా మర్చిపోతాం. మన ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. దానియేలు గారు ఇంత గొప్ప హోదాలో ఉన్న దేవుని గ్రంథాన్ని పరీక్షించినాడు, పరిశీలించినాడు. ఎప్పుడైతే 70 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయని తెలిసినదో తాను ఏం చేసినాడో చూడండి. ఏం చేసినాడు? గొప్ప విషయం చేసినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మొదటి భాగంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఏ విధానంగా ఉన్నా దేవుని కార్యాల విషయంలో, దేవుని పనుల విషయంలో, దేవుని మందిర విషయంలో మనం అలక్ష్యంగా ఉండకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇది గొప్ప విషయం, గమనించవలసిన యొక్క సందర్భం. అందుకని తను ఏం చేసినాడు? అలక్ష్యంగా లేకుండా ఏం చేసినాడు చూడండి, గమనించండి. 3వ వచనం, అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపన చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసు నిలుపుకుంటుంది. ఇంత గొప్ప వ్యక్తి, ఇంత ఉన్నతమైనటువంటి యొక్క స్థానంలో ఉంటే యొక్క వ్యక్తి ఏం చేసినాడు? గోనె పట్ట కట్టుకుండంట. తన యొక్క రాజ్య సంబంధమైన యొక్క వస్త్రాలు అవన్నీ కూడా తనకున్నటువంటి యొక్క హోదానంతా కూడా పక్కకు పెట్టి గోనె పట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని అట్లే కాదు ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన విజ్ఞాపన. అందుకని దేవుని బిడ్డలుగా ఈ దినములో మనం ఏ విధంగా ఉంటున్నామో దానియేలు గారిని బట్టి మనం నేర్చుకోవాల్సిన. 4వ వచనం, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా, మహాత్మ్యమును గల భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారిలో నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకునివాడా. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే ఆయన ఎవరో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ప్రభువా, మహాత్మ్యము కలిగిన భీకరుడవగు దేవా. ఎట్లాంటి దేవుడు ఆయన? మహాత్మ్యం కలిగిన యొక్క దేవుడు, భీకరుడైన యొక్క దేవుడు. నీ ఆజ్ఞలు అనుసరించి నడుచు వారి యెడల నీ నిబంధన ఏం చేస్తాడు? నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన కృప కొరకు నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు మాట ఇచ్చినావు నీ దాసుల ద్వారా, 70 సంవత్సరాలు పూర్తి అవుతుంది కాబట్టి తిరిగి మరలా పట్టణాన్ని కట్టుట కొరకు, ఆ పట్టణం యొక్క క్షేమం కొరకు, అక్కడ నుండి ప్రజల వారి కొరకు నిబంధనను ఇచ్చిన మాటను మీరు నెరవేర్చడానికి నువ్వు కృప చూపే దేవుని అని తన యొక్క మనసును నిబ్బరం చేసుకున్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఎన్నో మన యొక్క కేంద్రం హెబ్రోన్ కావచ్చు, తిరిగి మన యొక్క మందిరాలలో ఆత్మీయంగా ఎంతో పతనం మనం చూడగలం.
ఎంతో నష్టపోయినాము, ఎంతో నష్టపోయినాము. ఎన్ని సంవత్సరాల సందో దీన్ని నేను వివరంగా చెప్పని అవసరం లేదు. కాబట్టి దేవుని యొక్క దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారి ద్వారా ప్రారంభించమంటే యొక్క దైవికమైనటువంటి ఈ పనిని ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి మన యొక్క ఆత్మీయ జీవితంలో నష్టపోయినటువంటి పరిస్థితులు. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి పూర్తి అవుతున్నటువంటి గ్రంథం వల్ల తెలుసుకొని తాను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, ఈ విధంగా మొరపెడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఎలాంటి దేవుడో, ఎట్లాంటి దేవుడో ఆయన నిబంధన గురించినటువంటి విషయములను తెలియజేస్తూ ఉన్నాడు. 6వ వచనంలో అంటాడు, నీ ఆజ్ఞలు నీ విధులను అనుసరించడం మాని పాపులమును దుష్టులమును చెడుతనమందు ప్రవర్తించి తిరుగుబాటు చేసిన వారు. ప్రభువా, నీవే నీతిమంతుడు, ఆయన ఎలాంటి దేవుడో, మేమైతే సిగ్గు చేత ముఖ వికారం నొందిన వారు, నీ మీద తిరుగుబాటు చేస్తుంది. కాబట్టి నీవు సకల దేశములకు మమ్మల్ని తరిమితివి. యెరూషలేము యూదా దేశంలో నివసించు స్వదేశులను బట్టి పరదేశవాసులను బట్టి ఇశ్రాయేలుకు మాకు సిగ్గే తగి ఉంది. కాబట్టి 8వ వచనంలో కూడా నీకు విరోధంగా పాపం చేసిన మా ముఖ చిన్నవైంది. కాబట్టి జ్ఞాపకం పెట్టుకొని తర్వాత మేము మా దేవుడైన యెహోవాకు విరోధంగా పాపం చేసినాం. 10వ వచనంలో అంటాడు, ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా ఆజ్ఞ ఇచ్చి వాటిని అనుసరించి నెరవేర్చుటకు అనుసరించి నడుచుకున్న వాళ్ళని సెలవిచ్చిన కానీ మేము మా దేవుడైన యెహోవా మాట వినలేదు. దేవుని దగ్గర దేవుని దాసుడు ఎంత యథార్థంగా ఒప్పుకుంటున్నాడు తన యొక్క విషయము, తన పితరుల యొక్క విషయంలో ఎట్లా సిగ్గు తగిందో. అందుకొరకు జ్ఞాపకం చేసుకొని 4వ వచనములో నీ కృపను జ్ఞాపకం చేసుకున్నవాడు. దేవుని యొక్క విషయమే, దేవుడు కృపగలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి యొక్క దేవుడు. ఈ విధంగా పశ్చాత్తాపడితే దేవుడు తప్పకుండా దేవుడు వారిని కనికరిస్తాడు. ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడని మనము ఎరుగుదుము. అది కూడా తాను ఎరిగి తన యొక్క కృప కొరకు ఎంతో వినయ విధేయతలు కలిగి ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఎలాంటి దుష్టులనైనను ఎట్లాంటి వారినైనను క్షమించుటకు శక్తి కలిగినటువంటి దేవుడు. ఈ విషయంలో నేను ఒక చిన్న మనవి మాటను నేను గుర్తు చేస్తాను. ఎలాంటి దేవుడో గమనించండి. యోనా గ్రంథము 4వ అధ్యాయంలో ఇక్కడ యోనా మాట్లాడుతున్నాడు ఎట్లాంటి దేవుడు అని చెప్పేసి గమనించండి. ఎందుకంటే యోనా వెళ్ళినాడు. ఆ యొక్క యోనా నినవే పట్టణానికి దేవుని వాక్యం చెప్పినప్పుడు వారందరూ కూడా పశ్చాత్తాపడ్డారు. వాళ్ళు కూడా ఇదే పని చేసినారు. ఎప్పుడైతే యోనా చెప్పినప్పుడు వాళ్ళందరూ ఏం చేసినారు? వాళ్ళు కూడా మూడో అధ్యాయము 5వ వచనంలో నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నట్టు సంగతి విన్నాడట. నూనె ధూళి పోసుకున్నారు, ఏడ్చి ప్రార్థన చేసిన బూడిదలో కూస్తున్నారు. 6వ వచనం ప్రకారం రాజులు, మంత్రులు, అధిపతులు అందరూ చేస్తే దేవుడు వారిని ఏం చేసినాడు? వారి మీదకి వచ్చేటువంటి శిక్షను రాకుండా చేసినాడు. ఇది మనం తెలుసు. 4వ అధ్యాయంలో యోనా అంటాడు 2వ వచనంలో అంటాడు, యెహోవా, నేను నా దేశమందుండగా ఇటు జరుగునని నేను అనుకుంటుని, అందువల్లనే నీవు కటాక్షము గమనించిన జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడవై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషు. పశ్చాత్తాపడే దేవుడు. కాబట్టి ఈ విషయం నేను యోనా గురించి చెప్పడం కాదు, కానీ మనం నమ్మిన దేవుడు పశ్చాత్తాపడ్డాడు, అందుకనే వీరి మీదకి వచ్చేటువంటి యొక్క శిక్షను తప్పించినాడు. అదేవిధంగా దానియేలు గారు కూడా ఏం చేసినాడంటే, దేవుని నువ్వు కృపగల దేవునివి, జాలిగల దేవునివని తను నిజమైనటువంటి పశ్చాత్తాపంతో ఒప్పుకున్నటువంటి విషయం. ఎందుకంటే దేవుడు కనికరించే దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ చిన్న మాటను అనుసరించి మనం కూడా స్థానిక మన సంఘాలలోనూ, మన కేంద్రంలోనూ, ఆత్మీయంగా మన పరిస్థితుల్లో, మన కుటుంబంలో ఏ విధంగా ఉన్నామో ఆత్మీయంగా బబులోను యొక్క చెరకాలంలో ఉండి యెరూషలేము మందిరం ఎట్లా పతనమైపోయిందో, ఆత్మీయంగా మన యొక్క హృదయం అనే మందిరము సంఘాల యొక్క పరిస్థితులలో పడిపోయినటువంటి ఇది నిజముగా మనం ప్రభు దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపడితే దానియేలు కాలంలో ఏ విధంగా చేసినాడో అట్లే యోనా కాలంలో అట్లాంటి దుర్మార్గులను కూడా క్షమించినటువంటి దేవుడు, తిరిగి వారిని రక్షించిన దేవుడు, ఆ విధంగా మనకు కూడా ప్రభు సాయం చేస్తాడు. ఈ మాటను అనుసరించి మొదటిదిగా ఈ భాగంలో ఈ భాగానికి అనుసరించి మనం కూడా మన ఆత్మీయ స్థితిలో ఈ విధంగా ప్రభు కొరకు తీర్మానం చేసుకొని ప్రార్థన చేస్తాం. ప్రభు సహాయపడును గాక. ప్రియ తండ్రి, భాగాన్ని దీవించమని చిన్న చెల్లిస్తాం. యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.